ఫ్రెండ్స్, ఈరోజైతే కనుక ఆన్ భారతదేశ ఆర్థిక భారతదేశ ఆర్థిక శాఖ మంత్రి వర్యులైనటువంటి సో ఇక్కడ మనకి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ఈరోజు బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో చాలామందికి సో ఊహించారు, ఊహించని షాక్ అన్నమాట ఇది. ఏంటి IT స్లాబ్లు. సో ఇంతకు ముందు వరకు కూడా వచ్చినటువంటి విధానంలో IT income tax స్లాబులకు వచ్చేటప్పటికి పన్నెండు లక్షల వరకు కూడా స్లాబ్ ఉండదన్నారు కదా. ఇప్పుడు ఏంటి ఈరోజు వచ్చినటువంటి IT slabs కొత్తగా మనం చూడండి మిత్రులారా. ప్రతి ఒక్కరు మీకు నేను ఎప్పటికప్పుడు అన్ని విషయాలను కూడా చాలా స్పష్టంగా విపులంగా అందరికీ అర్థమయ్యేటట్టుగా వివరిస్తున్నాను. మన వాళ్ళందరూ కూడా వెంటనే ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనకు ఒక గ్రూప్ ఉందండి. మన యాప్ play store లో Ratnam competitive, play store లో Ratnam competitive app ఉంది. ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ కొత్తగా IT స్లాబ్స్కి వచ్చేటప్పటికి జీరో టు ఫోర్ అంటే మనకి నాలుగు లక్షల వరకు కూడా నిల్లండి. నాలుగు లక్షల వరకు నిల్లు. నాలుగు లక్షల ఒక్క రూపాయి నుంచి ఎనిమిది లక్షల వరకు కూడా ఫైవ్ పర్సెంట్. అలాగే మీరు ఎనిమిది లక్షల నుండి ఎనిమిది లక్షల ఒక్క రూపాయి నుంచి పన్నెండు లక్షల వరకు కూడా పది శాతం. పన్నెండు లక్షల ఒక్క రూపాయి నుంచి పదహారు లక్షల వరకు కూడా పదిహేను శాతం. పదహారు లక్షల ఒక్క రూపాయి నుంచి ఇరవై లక్షల వరకు కూడా ఇరవై శాతం. ఇరవై లక్షల నుంచి ఇరవై నాలుగు లక్షల వరకు కూడా ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు శాతం. ఇరవై నాలుగు లక్షలకు పైగా ఇరవై నాలుగు లక్షలకు పైగా ఉంటే ముప్పై శాతం ట్యాక్స్ అండి. అంటే ఇది ఆలోచన చేయండి, చాలామందికి ఇప్పుడు మింగుడు పడడం లేదు. ఎందుకని అంటే ఏంటి ఇంత దారుణంగా ఉన్నది ఈసారి, గతంలోనే చాలా తక్కువ కదా, ఏడు లక్షలకు వచ్చినా కానీ మేము పన్ను పరిధిలోనికి వెళ్ళేవాళ్ళం కాదు. సో ఇప్పుడు ఖచ్చితంగా నాలుగు లక్షలు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు దేశంలో నూటికి వందకి డెబ్బై శాతం ఎనభై శాతం కట్టాలండి. సో నైంటీ పర్సెంట్ కట్టినా ఆశ్చర్యం లేదు ఇంకా. అంటే ఆల్మోస్ట్ అందరూ కూడా పన్ను పరిధిలోనికి వస్తారా అంటే పన్ను పరిధిలో ఖచ్చితంగా సో వచ్చే అవకాశం అయితే కనుక మనకి ఈ స్లాబులు బట్టి చాలా స్పష్టంగా తెలుస్తుందండి.